బీసీ రిజర్వేషన్లను ప్రభుత్వమే త్వరగా తేల్చి ఎన్నికలు నిర్వహించాలి. MCPIU జిల్లా కార్యదర్శి జబ్బర్. కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ 42% రిజర్వేషన్ల సాధన కోసం స్థానిక పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా MCPIU జిల్లా కార్యదర్శి జబ్బార్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లు నానబెట్టడం సరైన పద్ధతి కాదని ఆయన అన్నారు. ప్రభుత్వమేనని రాష్ట్ర ప్రభుత్వం జీవోను తీసుకొచ్చి ఎన్నికలకు వెళ్లడం ఎంతవరకు సమంజసం అని అన్నారు. అదేవిధంగా పార్లమెంటులో చట్టం చేసి 9వ షెడ్యూల్లో చేర్చాల్సిన బాధ్యత వహించి చర్చించిన తరువాత అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా కామారెడ్డి డిక్లేషన్ పైనే ఎన్నికలకు వెళ్తామనడం సరైన పద్ధతి కాదన్నారు. ప్రభుత్వం మీద ఉన్నాకాని అక్కడ చేర్చకుండా నిర్లక్ష్యం చేస్తూ తెలంగాణలో మాత్రం బీసీలకు సపోర్ట్ చేస్తూ బందులో పాల్గొనడం శోచనీయమని అన్నారు. బీసీల పట్ల ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ మోసం చేస్తుందని అన్నారు. రాబోయే రోజుల్లో బీసీలను సమీకరించుకొని పెద్ద ఎత్తున ఆమెను కార్యక్రమాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సమావేశంలో జిల్లా కార్యదర్శి సభ్యులు నర్సిలు, సదానందం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సభలు సమావేశాలు ఏంటంటే, ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ధర్నాలు రాస్తారోకోలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఎవరి ఉనికి కోసం చేస్తారనేది కూడా మనం గమనంలో ఉంచుకోవాలా. ఇప్పుడు ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వమే ధర్నాలో పాల్గొంటుంది, తేవాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇంప్లిమెంట్ చేయాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ధర్నాలో పాల్గొంటుంది. అంటే ఇచ్చేది ఎవరు, ఇక్కడ తెచ్చేది ఎవరు అనేది ప్రజలు సందిగ్ధంలో పడిపోయి ఉన్నారు. ఎందుకంటే బీసీలకు 42% కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. కోర్టు ఏమో పాత పద్ధతిలో అంటే 26%తోనే మీరు ఎన్నికల్లోకి వెళ్ళచ్చు అని చెప్తుంది. అంటే దీంట్లో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది క్లారిటీగా ప్రభుత్వం ప్రజల్లోకి ఈ బీసీ డిక్లరేషన్ తీసుకువెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటి. రెండోది ఏంటంటే ఈరోజు ఏబీసీ అంటే బీసీలో ఏబిసిడీలుగా వర్గీకరణ చెంది ఉన్నారు. ఏకి ఏ బీసీ ఏ వాళ్ళకి ఎంత, బీసీ బి వాళ్ళకి ఎంత, సి వాళ్ళకి ఎంత, డి వాళ్ళకి ఎంత అనేది వర్గీకరణ చేసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి ఎంసీపీ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎవరు ఎంత ఉన్నారని తెలియక మనము ఈరోజు ఎన్నికలు నిర్వహిస్తే ఆ బీసీలకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సమగ్రమైన సమాన విచారణ జరిపించి బీసీలు ఎంతమంది ఉన్నారు, బీసీఏలో ఎంతమంది ఉన్నారు, బీలో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి మనం సమగ్రంగా కనుక ఒక డాటా కనుక తీసుకుంటే దాంట్లో భాగంగా మనం 42% ఏదైతే అంటున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. కాకపోతే కోర్టు ఏమంటారు, పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికల్లోకి వెళ్ళొచ్చు మీరు, దానికి ఏ ఇబ్బంది లేదని చెప్తా ఉంది. దానివల్ల నష్టపోయేది బీసీలే కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎన్నికలు ఇప్పటికే ఇప్పుడు ఏదైతే ఇక్కడ సిఫారసు చేసి ఇది మన గవర్నర్ చేత మనం రాష్ట్రపతికి పంపించిన తర్వాత అక్కడ రాష్ట్రపతి ఆమోదం పొందకపోవడము, దానివల్ల ఈరోజు ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఈ రాజకీయ పార్టీలన్నీ ఒకే తాటిపైకి వచ్చి బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ అందరు ధర్నాలు చేస్తూ ఉంటే మరి ఇచ్చేది ఎవరు, తెచ్చుకునేది ఎవరు అనేది కూడా ప్రజల్లో అయోమయం ఉంది.
అన్ని పార్టీలు మద్దతు ఇస్తే మరి ఎవరిని?
దీనిపైన కూడా ఈ ప్రభుత్వము క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున బీసీల పక్షాన ఉండి ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.